శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి జాతకులకు ఈ ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు రోజుల్లో మీకు మీ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో, మీ ఉద్యోగ జీవితంలో, మీ వ్యాపార జీవితంలో, మీ ఆర్థిక జీవితంలో, మీ ఆరోగ్య జీవితంలో మీరు గనక ఈ మూడు రోజుల్లో మీకు జరగబోయేది తెలుసుకుంటే గనక మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక ఎందుకంటే ఈ మూడు రోజుల్లో వచ్చేసి మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వచ్చే రోజులు, మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది ఈ మూడు రోజుల్లో అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు అని పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే గనక వృషభ రాశి జాతకులకు ఈ ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు తేదీలలో మీ జీవితంలో ఎన్నో కీలకమైన పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో గోచారంలో గ్రహస్థితిగతుల కారణంగా మీకైతే పట్టిందల్లా బంగారం ఇవ్వబోతుంది. కాకపోతే ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి, మిగతా అంతా కూడా మీకు శుభమే జరుగుతుంది. అయితే వృషభ రాశి జాతకులకు ఈ ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మూడు రోజుల్లో ఏ విధంగా పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది, ఏ విషయంలో వీరు ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను మాత్రం వృషభ రాశి జాతకులు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక వృషభ రాశి, ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం యొక్క ప్రభావం ఈ వృషభ రాశి వారికి చాలా అంటే చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు అంటేనే సుఖాలకు, సంపదకు, విలాసాలకు కారకత్వాలు వహిస్తాడు. అదేవిధంగా వృషభ రాశి వారు కూడా ఏవైతే వీరి రాష్ట్రాధిపతి ఇచ్చేటటువంటి సుఖాలు, భోగాలు, ఐశ్వర్యం అవన్నీ ఉంటాయో వీరు మాత్రం వాటిని పొందడానికి చాలా కష్టపడతారు. ఎందుకంటే వీరి రాశి చిహ్నం ఏదైతే ఎద్దు ఉంటుందో ఆ ఎద్దు మాదిరిగా వృషభ రాశి వారు వీరి జీవితంలో తమ బాల్యం నుంచి చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే ఈ వృషభ రాశి వారు కష్టపడటానికి చాలా ఎక్కువ ఇష్టపడతారు. తేరగా వచ్చే ఆస్తులను కానీ, సునాయాసంగా వచ్చే డబ్బును కానీ, ఆస్తిపాస్తులను కానీ వీరు అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే కనుక ఈ రాశి వారు తాము కష్టపడి సంపాదించాలి, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు కానీ తాత ముత్తాతలు ఇచ్చిన స్థిరాస్తులు ఏమైనా ఉంటే కానీ వాటిపైన అనుభవించి సుఖంగా జీవించాలని వీరు ఎప్పుడూ కోరుకోరు. వీరి రాశి చిహ్నం ఏదైతే ఎద్దు ఉంటుందో ఆ ఎద్దు మాదిరిగా వీరు కష్టపడి పనిచేసి తాము కష్టపడి పనిచేసిన డబ్బులతోనే ఈ రాశివారు తాము సంతోషపడుతూ తమ కుటుంబాన్ని కూడా సంతోషపరిచేలా చేస్తారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు మంచితనానికి, మానవత్వానికి నిదర్శనం ఎవరన్నా ఉన్నారు అంటే కనుక నిజంగా ఈ వృషభ రాశిలో పుట్టిన వారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అంటే కనుక ఈ వృషభ రాశి వారిలో చాలా సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. ఎదుటివారు ఎవరైనా సరే తమ ముందు కష్టపడుతూ బాధపడుతూ ఉంటే కనుక వీరు వారిని చూసి అయ్యో వీరు ఇంతలా కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు అని చెప్పేసి వారి కష్టాన్ని ఓదార్చే ప్రయత్నం చేస్తారు. అలాగే వారికి తమకు తోచిన ఏ విధంగానైనా సహాయం చేయాలని ఆరాట పడుతూ ఉంటారు. అంతటి సున్నితమైన స్వభావం ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. ఈ బలసత్వం కారణంగానే ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆ దైవం యొక్క అనుగ్రహం కూడా చాలా పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో కష్టపడాలి, ఎదుటి వారిని దోచుకోకూడదు, ఎదుటి వారి సంపద మీద ఆశ పెట్టుకోకూడదు. అదేవిధంగా ఇది కర్మభూమి. మనము ఈ భూమి మీదకి ప్రతి ఒక్కరు వచ్చింది మన కర్మలను మనం నిర్వర్తించి మన బాధ్యతలను మనం సక్రమంగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళుతూ మన జీవితాన్ని మనం ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. ఆ విధంగా ఈ వృషభ రాశి వారు కూడా తమ మీద తాము ఎంత నమ్మకాన్ని పెట్టుకుంటారో, తమ పని మీద తాము ఎంత నమ్మకం పెట్టుకుంటారో, ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు కూడా ఆ దైవం మీద కూడా చాలా నమ్మకాన్ని పెట్టుకుంటారు. ఎందుకంటే వృషభ రాశి వారికి దైవభక్తి చాలా అధికంగా ఉంటుంది. ఆ దైవం యొక్క తోడు కూడా వీరికి ఎల్లవేళలా అండగా ఉంటుంది. ఇక ప్రస్తుతం ఈ వృషభ రాశి వారికి గ్రహస్థితిలో అనేకమైన మార్పుల కారణంగా ఈ వృషభ రాశి వారు చేసేటటువంటి ఏవైతే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు, కాంట్రాక్ట్లు, ఏవైతే రాజకీయాలు కానివ్వండి, ఇంకా ఏవైనా రంగాలు ఉంటే ఆ రంగాలలో వీరైతే వారు చేసిన ప్రతి పనిలో కూడా తాము కష్టపడి చాలా బాగా డబ్బులను సంపాదిస్తూ ఉంటారు. ఇక గతంతో పోల్చుకుంటే కనుక ప్రస్తుతం రోజుల్లో ఈ వృషభ రాశి వారికి చాలా అంటే చాలా బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారికి ఇప్పుడు ఈ సమయంలో వీరికి అద్భుతంగా దక్కపోతూ ఉంది. అయితే ముఖ్యంగా ఈ ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు తేదీల్లో చూసుకుంటే కనుక ఈ వృషభ రాశి వారికి వీరు గతంలో ఎంతైతే వీరు కష్టపడి పని చేశారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఈ మూడు రోజుల్లో వృత్తులు కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ఏ రంగాల్లో కూడా ఆ రంగాల వారికి ఈ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు ఈ తేదీలు అనేవి చాలా బాగా కలిసి రాబోతూ ఉన్నాయి. ఇక వీరు ఈ మూడు రోజుల్లో అయితే కుటుంబ పరంగా చాలా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా తాము చేసిన పనుల్లో గతంలో తాము చేసిన పెట్టుబడులు పెట్టిన ఏ అయితే వాటిలో పెట్టుబడులు పెట్టారో వాటిలో వీరికి ఇప్పుడు ఖచ్చితంగా లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉద్యోగంలో కష్టపడుతూ పనులు చేశారో, ప్రమోషన్స్ రావాలని ఎదురు చూస్తారో, జీతాలు పెరగాలని ఎదురు చూస్తూ ఉన్నారో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ వృషభ రాశిలో వారికి ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా వీరికైతే ప్రమోషన్ రాబోతుంది. అదేవిధంగా జీతం కూడా పెరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా గ్రహస్థితుల ప్రభావం ఈ వృషభ రాశి వారికి చాలా చక్కగా కలిసి రాబోతుంది అని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే కనుక వృషభ రాశి వారికి కుటుంబ పరంగా, ఆరోగ్యం పరంగా, ఆర్థిక పరంగా, వ్యాపారం పరంగా ఇంతకుముందు మేము చెప్పాం కదా, ఈ మూడు రోజులు అనేవి మీకు చాలా కలిసి వచ్చే రోజులు అని చెప్పాం కాబట్టి ఖచ్చితంగా మీకు మీరు పడిన కష్టానికి, మీరు పడిన శ్రమకు, మీకు ఉండేటటువంటి మంచి మనసుకు ఆ దైవం మీకు ఇప్పుడు కరుణా కటాక్షాలు చూపిస్తున్నాడు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. మీరు మాత్రం ఈ మూడు రోజుల్లో మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. మీరు ఖచ్చితంగా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా ఎత్తుకు ఎదుగుబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ వృషభరాశి వారికి ఈ ఒక్క విషయం మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే కనుక వృషభరాశి వారికి కొంచెం జనాల దృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే వృషభరాశి వారు ఎప్పుడు కూడా ఏ ఒక్కరోజు కూడా వీరు సెలవు తీసుకోకుండా, అలసిపోకుండా ఎప్పుడు కూడా పనులు చేస్తూ ఉంటారు. తద్వారా వీరు చేసే పనుల వల్ల కూడా వీరికి లాభాలు, డబ్బులు బాగా వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన డబ్బును వీరు సక్రమంగా తమ కుటుంబానికి వినియోగిస్తారు. అదేవిధంగా ప్లాట్లు కొనడం కానివ్వండి, భూములు కొనడం కానివ్వండి, బంగారం కొనడం కానివ్వండి, ఇంట్లో విలువైన వస్తువులు కొనడం కానివ్వండి, ఈ విధంగా వీరు ఎదిగే విధానాన్ని చూసి వీరి స్నేహితులు కావచ్చు, వీరి బంధువులు కావచ్చు, వీరి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వీరిని చూసి ఓర్వలేక వీరిపైన దిష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా మీరు మాత్రం ఎవరి దృష్టిలో పడకండి. నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెతను మీరు గుర్తు పెట్టుకోండి. మీరు ఏదైతే కొనాలనుకుంటున్నారో అది ముందుగా ఎవరికి చెప్పకండి. మీరేదైతే ఏది పని చేయాలనుకుంటున్నారో అది ఎవరికి చూపించకండి. అదేవిధంగా మీరు ముఖ్యంగా విలాసమైన వస్తువులు కొనకండి. మీరు మీకు వచ్చే డబ్బుని ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ కానివ్వండి, భూములపైన కానివ్వండి, పెట్టుబడిగా పెట్టండి. అది ఫ్యూచర్లో మీకు, మీ పిల్లలకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. తద్వారా మీరు మీ కుటుంబం చాలా హ్యాపీగా ఉంటారు. అయితే వృషభరాశి వారు మాత్రం ఈ మూడు రోజుల్లో మీకు పట్టెంతల్లా బంగారం అవుతుంది. కాకపోతే జనాల దృష్టి మీకు అధికంగా ఉండడం వల్ల మీకు దిష్టి తగులుతుంది. ఈ దిష్టి కారణంగా మీకేంటంటే మీ మనసు అనేది డైవర్ట్ అయిపోతుంది, పనుల మీద మీకు ఫోకస్ పెట్టలేకపోతారు, మీ ఆరోగ్యం కూడా కొంచెం క్షీణిస్తుంది. కాబట్టి ఈ దిష్టిని, ఈ జనాల దిష్టిని తప్పించుకోవడానికి మీరైతే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి, అంటే మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి, లేదంటే ఆంజనేయ స్వామి ఆలయానికి కూడా వెళ్ళండి. అలా శనివారం రోజున మీరు ఆలయానికి వెళ్ళిన తర్వాత స్వామివారికి, అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే స్వామికి తులసిమాలను సమర్పించండి. అదేవిధంగా ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి నుదిటిన సింధూరాన్ని తిలకంగా ధరించండి. అదేవిధంగా తమలపాకు మీద ఒక ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దాంట్లో దీపాన్ని వెలిగించండి. తద్వారా మీ పైన ఉండేటువంటి జన్మ జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా మీకు వీలైతే పేదవారికి వస్త్ర రూపేణా, డబ్బు రూపేణా ఏదైనా సహాయం చేయండి. అదేవిధంగా ముఖ్యంగా రాత్రి నానబెట్టిన గోధుమలు కానీ, ఉలవలు కానీ, శనగలు కానివ్వండి, ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీ పైన ఉండేటటువంటి ప్రతి చెడు దృష్టి తొలగిపోతుంది. ఇక మీ జీవితం హ్యాపీగా, చక్కగా, సంతోషంగా సాగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.